Praise the lord, హల్లెలూయా. మరొకసారి మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదా? మరొకసారి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించ మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఆదరణ గడి అనేటువంటి దేవుని యొక్క వాక్యం ద్వారా, ఈ దైవ కార్యక్రమం ద్వారా మిమ్మల్ని దర్శించడానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. రండి, దేవుని యొక్క వాక్యం నందు ఈరోజు దేవుడు మనతో వచ్చిన వాక్యం ద్వారా దేవుడు మాట్లాడిన దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం తెలుసండి. నేను ప్రార్థన చేసినప్పుడు దేవుడు నాకు ప్రేరేపించిన ఒక చిన్న అంశం, నేను నిన్ను మరువను. పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా గ్రంథం 49వ అధ్యాయం 15వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా? వారైనా మరుచుదురు కానీ నేను నిన్ను మరువను. దేవుడికి మహిమ కలుగునుగాక. వాక్యం వింటున్న దేవుని బిడ్డ, ఈరోజు చాలామంది నోటంటూ వచ్చే మాట ఏంటో తెలుసండి. ఈ రోజున వాళ్ళ అబ్బాయి పాస్ అవ్వలేదు అనుకోండి, దేవుడు మా అబ్బాయిని మర్చిపోయాడండి. ఈ రోజున వాళ్ళకి ఏదైనా కలిసి రాలేదు అనుకోండి, దేవుడు మమ్మల్ని మర్చిపోయాడండి. ఈ రోజున వాళ్ళు ఏదైనా ఇల్లు పని ప్రారంభించాలని, ఇల్లు కట్టాలనుకున్నారు అనుకోండి, ఒకవేళ అది సరిగ్గా పని ప్రారంభించలేదు అనుకోండి, చాలామంది నోటంటూ వచ్చే మాట, ఏ చిన్న కార్యం జరిగినా దేవుడు మమ్మల్ని మర్చిపోయాడు అంటున్నారు. కానీ దేవుని యొక్క వాక్యం ఏం చెప్పబడుతుంది తెలుసా? నేను నిన్ను మరవను. చంటి బిడ్డలన్న తల్లి తన పాలుచ్చు తల్లి అన్న మర్చిదేమో కానీ నేను నిన్ను మరువనని దేవుడు చెప్తున్నాడు. మరి ఎందుకు నువ్వు మర్చిపోయాడు అనుకుంటున్నావు? ఈ రోజున మనం ఆరాధిస్తున్న దేవుడు మర్చిపోయేవాడు కాదు. అమ్మా సహోదరుడు, దేవుని యొక్క వాక్యం వింటున్న దేవుని బిడ్డ, ఆయన మర్చిపోతే మనం ఎలా ఉండేవాళ్ళం కాదు. ఆయన మన జ్ఞాపకం చేసుకుంటున్నాడు కనుకే, ఆయన మనం ఎల్లప్పుడూ ఆయన కృపలో మనం ఉంటున్నాం కనుకే ఈ రోజున మనం ఈ విధంగా ఉన్నాం. ఈ రోజున కొన్ని మాటలు నేను చెప్పనా, ఆయన మర్చిపోడు, ఆయన మరవడు అన్నదానికి కొన్ని ఉదాహరణలు చెప్తాను. బైబిల్లోంచి కొంతమంది వ్యక్తుల్ని పరిచయం చేస్తాను. ఆయన మర్చిపోయేవాడు కాదు, మరవని దేవుడు అన్నదానికి రుజువు నేను మీకు చూపిస్తాను. చూద్దామా? దేవుడు చెప్తున్న మాట ఒక్క విషయం, ఒక వ్యక్తిని మీకు పరిచయం చేస్తా. సంసోను అనే వ్యక్తి ఒక అతను ఉన్నాడండి. ఈ రోజున దేవుని బిడ్డలకు గమనించండి, దేవుడు చేయవద్దన్న పనిని సంసోను చేశాడు. దేవుడు చేయవద్దన్న పని చేసిన సంసోనే ఒకసారి సంసోను, అయ్యా నేను కష్టంలో ఉన్నాను అన్నప్పుడు దేవుడు అతను, నేను చేయొద్దన్న పని చేసావు కదా బాబు, నేను ఎట్లా నిన్ను ఆదుకుంటాను అనలేదండి. ఎప్పుడైతే దేవుని వైపు చూశాడో, అయ్యా నేను దేవుడికి నేను తప్పు చేశానని దేవుడి వైపు చూశాడో, మర్చిపోలేదండి. అతని మీద దేవుడు జాలి చూపించాడు. దేవుడు చేయొద్దని పని చేసిన వ్యక్తినే దేవుడు మర్చిపోకుండా సహాయం చేశాడే, మరి నిన్ను నన్ను ఎందుకు మర్చిపోతాడు? ఈరోజు నేను చెప్తున్నాను, ఆయన మనం ఆరాధిస్తున్న దేవుడు మనం మర్చిపోయేవాడు కాదు. రెండో వ్యక్తిని మీకు పరిచయం చేస్తాను. మనందరూ తెలిసిన వ్యక్తి, సుప్రసిద్ధుడు, యేసుప్రభు వెనకాల నిత్యము తిరిగిన వాడే, యేసుప్రభుని అంటిపెట్టుకుని ఉన్నటువంటి వ్యక్తి, ఆయన శిష్యుడు పేతురు గారు.
పేతురు గారు చేసినటువంటి గొప్ప ఒక భయంకర పని ఏంటి తెలుసండి? అబద్ధం ఆడాడు. ఆయన ఎవరో నాకు తెలియదని, యేసు ప్రభుని నాకు తెలియదని అబద్ధమాడాడు. అబద్ధమాడినటువంటి పేతురు ఆ తర్వాత తను తప్పు తెలుసుకుని ఇదిగో గోడ తట్టు తిరిగి పశ్చాత్తాపడి ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతన్ని జ్ఞాపకం చేసుకోలేదా? మర్చిపోయాడండి అబద్ధాలాడని, అబద్ధాలు ఆడాడని పేతురుని మర్చిపోయాడా? ఆలోచించండి. అబద్ధాలు ఆడిన పేతురునే మర్చిపోని దేవుడు నిన్ను నన్ను ఎందుకు మర్చిపోతాడండి? మన దేవుడు మర్చిపోయేవాడు కాదు. నువ్వెప్పుడు పిలుస్తావా నీ ప్రక్కన నిలబడాలనుకునే దేవుడు, నువ్వెప్పుడు ఆహ్వానిస్తావా నీతో నడవాలనుకునే దేవుడు, నువ్వెప్పుడు ఆయన వైపు చూస్తావా ఇదిగో నీతో నివాసం చేయాలనుకునే దేవుడు నేను ప్రకటిస్తున్న దేవుడు. ఆయన మర్చిపోయాడని ఎప్పుడు నీ ఊహల్లోకి రాని మాకు దేవుని బిడ్డ, ఆయన మరవని దేవుడు. నేను ఇంకో మాట చెప్పనా, ఆయన మర్చిపోడు అన్నదానికి ఉదాహరణ ఒకటి చెప్పనా. తప్పిపోయిన కుమారుడు తండ్రి మీద తిరుగుబాటు చేశాడు. తిరుగుబాటు చేసిన ఆ కుమారుడు నేను దేవుడికి పరలోకన తండ్రికి విరోధం చేశాను అని దేవుడిని అడిగినప్పుడు దేవుడు అతను మరలా వెంటనే క్షమించాడు. తిరుగుబాటు చేసిన కుమారునే తండ్రే క్షమించినప్పుడు, మర్చిపోకుండా క్షమించినప్పుడు ఆయన మనం మర్చిపోతాడా? నేను చెప్తున్నా కదా, ఆయన మర్చిపోయేవాడు కాదు. అబద్ధాలు ఆడిన పేతుర్నే మర్చిపోని దేవుడు, తిరుగుబాటు చేసినటువంటి కుమారుని మర్చిపోని దేవుడు, దేవుడు చేయొద్దన్న పని చేసినటువంటి సంసోన్నే మర్చిపోయే మరవని దేవుడు నిన్ను నన్ను మర్చిపోడు. నువ్వు ధైర్యంగా ఉండు, ఎల్లప్పుడూ దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన దేవా, నీకే వందనాలు. ఈరోజు విత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. వాక్యం ప్రతి ఒక్కరి జీవితంలో ఫలింపచేయండి. నేను మరవను అన్నావు ప్రభా, మరవను అనటానికి నాయన మాకు రుజువులు చూపించారు. సంసోను మీరు చేద్దాం పని చేశారు, అయినా మీరు ఎప్పుడు సంసోను మర్చిపోలేదు. పేతురు గారు అబద్ధాలు ఆడాడు, అయినా మీరు మర్చిపోలేదు. తప్పిపోయిన కుమారుడు తిరుగుబాటు చేశాడు, అయినా మర్చిపోలేదు, మీరు ఆదుకున్నారు. మా పిల్లల్ని మర్చిపోకుండా మీరు ఆదుకొని ఆదరించి బలపరచమని యేసునామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభుపేట మరొకసారి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. మీలో ఇంకెవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎవరైనా ప్రార్థన అవసరం ఉంటే ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్ ఫోన్ చేయండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.